విహారీ తన ఫ్రెండ్ సత్యతో కనక మహాలక్ష్మి గురించి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు యమున విహారీ రూమ్కి వెళ్ళి, ఏంట్రా విహారీ ఏరి దారి లేదు అంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, బిజినెస్కు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏ నిర్ణయం అయినా సరే అవతల వాళ్ళు బాధపడకుండా అలాంటి నిర్ణయం తీసుకోవాలి విహారీ అని యమున చెప్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎదుటివారు బాధపడాల్సి వస్తుందమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అలాంటప్పుడు నువ్వు నిర్ణయం తీసుకోవడం ఎందుకు విహారీ? నువ్వు నిర్ణయం తీసుకోవడం వల్ల ఎవరూ కూడా బాధపడకూడదు, అలాంటి నిర్ణయమే తీసుకోవాలి అని యమున చెప్తూ ఉంటుంది. సరే సరే విహారీ, నువ్వు బిజినెస్ విషయాలు తర్వాత మాట్లాడదు కానీ కానీ ముందు మండపంలోకి రావటానికి రెడీగా ఉన్నావా అని యమున అడుగుతుంటుంది. రెడీగా ఉన్నానమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. గణపతి పూజ చేయాలంట, పంతులు గారు రమ్మంటున్నారని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా పద వెళ్దామని చెప్పి విహారీ వెళ్తూ ఉంటే విహారీ ఒక్క నిమిషం ఆగు, నీ కాళ్ళకు పారాన్ని లేదేంటి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక యమున అటు ఇటు చూస్తూ ఉంటే లక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మి ఇలారా పారాన్ని తీసుకురా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి లక్ష్మి వెళ్ళి పారాన్ని తీసుకుని వస్తుంది. విహారీ కాళ్ళకు పారాన్ని రాయి లక్ష్మి అని చెప్పి యమున చెప్తుంది. ఇక లక్ష్మి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి అలా చూస్తున్నావు? అక్కడ గణపతి పూజ టైం అవుతుంది, త్వరగా విహారీ కాళ్ళకు పారాణి రాయి అని యమున చెప్తూ ఉంటుంది. విహారీ, లక్ష్మి పారాణి రాయగానే నువ్వు మండపంలోకి వచ్చేసేయి, లక్ష్మి నువ్వు కూడా విహారికి పారాణి రాసి వచ్చేసేయి, నేను వెళ్తున్నాను, నాకు అక్కడ చాలా పనులున్నాయి అని యమున అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక విహారీ పక్కనున్న సత్తి కూడా నేను మండపం దగ్గర వెయిట్ చేస్తూ ఉంటానురా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎలా అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మిని అడుగుతుంటాడు. మీరు అలా సోఫాలో కూర్చోండి, నేను రాస్తాను అని కనక మహాలక్ష్మి విహారికి చెప్తూ ఉంటుంది. నేను పారాణి గురించి చెప్పట్లేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నా నిర్ణయం ఏంటో రాత్రే చెప్పేశాను, మీకు కాబోయే భార్య సహస్రమ్మ, సహస్రమ్మ గురించి మీ కుటుంబం గురించి మీరు ఆలోచించండి, నా గురించి ఆలోచించకండి అని కనక మహాలక్ష్మి విహారికి చెప్తుంది. విహారీ బాధపడుతుంటే అలా కూర్చోండి, పారాణి రాస్తానని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. విహారీ సోఫాలో కూర్చుంటాడు. ఇక కనక మహాలక్ష్మి తన చేతులతో విహారీ కాళ్ళకు చేతులకు పారాణి రాస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి కన్నీటి చుక్కలు విహారీ కాళ్ళ మీద పడతాయి. పడింది పారాణి బొట్టు కాదు, నీ కన్నీటి చుక్కలని నాకు తెలుసు కనక మహాలక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. ఆనంద బాష్పాలు కూడా అయ్యుండొచ్చు కదా విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక నీ జీవితంలో ఆనందం, నా జీవితంలో మనశ్శాంతి ఉండవు అని విహారీ చెప్తాడు. కాలానికి అన్నిటినీ మరిపించే శక్తి ఉంటుంది విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి విహారీకి చెప్పి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు విహారీ కనక మహాలక్ష్మి మధ్య జరిగిందంతా కూడా పండు దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ బయటకు వచ్చేసరికి ఎదురుగా పండు ఉంటాడు.
లక్ష్మమ్మ అలా ఏడ్చే బదులు మిమ్మల్ని ఆరాధి ఆరాధిస్తున్నాను విహారీ గారు అని చెప్పి విహారీ బాబుకి చెప్పొచ్చు కదా అని చెప్పి పండు అంటూ ఉంటాడు. అలా చెప్పలేమని పండు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మమ్మ ఇక్కడ ఏం జరుగుతుందో కనీసం నీకు అర్థమవుతుందా? ఇక్కడ పెళ్లి జరిగే పరిస్థితి తెలుసుకున్నావా అని పండు అంటూ ఉంటాడు. అన్నీ తెలుసుకునే నిర్ణయం తీసుకున్నాను పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఆ నిర్ణయం? విహారీ బాబు గారు నీ మెడలో కట్టిన మంగళసూత్రాన్ని చూసుకుంటూ జీవితాంతం ఏడవటమేనా అని చెప్పి పండు కనక మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటాడు. ఇక నీ జీవితాన్ని ఎవరూ బాగు చేయలేవరు, ఎవరూ మార్చలేవరు అని పండు కనక మహాలక్ష్మిని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని బయటికి తీసి, కాసేపట్లో నీకు ఎలాంటి విలువ ఉండదు, నా మెడలో ఈ మంగళసూత్రం కట్టిన విహారీ బాబుకి నాకు ఎలాంటి సంబంధం ఉండదు అని కనక మహాలక్ష్మి మంగళసూత్రాన్ని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ తన ఫ్రెండ్ని తీసుకుని ఫ్లైట్లో కనక మహాలక్ష్మి వాళ్ళ ఊరికి వెళ్తాడు. ప్రకాష్ ఫ్రెండ్ ఇది కనకం కనకం వాళ్ళ ఊరు కదన్నా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావని అడుగుతుంటారు. ఆ కనకాన్ని దారిలోకి తీసుకురావాలంటే మనం ఈ ఊరు రావాలరా, కనకానికి గేలం వేయాలి అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదన్నా అని చెప్పి ప్రకాష్ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఆ కనకాన్ని దుబాయ్ సేట్కి అమ్మేశాం కదరా, ఆ కనకాన్ని మర్యాదగా పిలుస్తుంటే రావట్లేదు, అందుకే వాళ్ళ నాన్నని అడ్డం పెట్టుకుని ఆ కనకాన్ని దుబాయ్ షేక్కి అప్పచెప్పాలనుకుంటున్నాను. విహారీ కూడా పెళ్లి హడావుల్లో బాధతో కనక మహాలక్ష్మి ఎక్కడికో వెళ్ళిపోయింది అనుకుంటాడు, కానీ మనం కిడ్నాప్ చేసినామని అనుకోడు అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నువ్వు నిజంగా సూపర్ అన్నా అని చెప్పి ప్రకాష్ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఇప్పుడే ఆ కనకానికి ఫోన్ చేద్దాంరా అని చెప్పి ప్రకాష్ కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి అలా ఏడుస్తూ ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇదేంట్రా నా బంగారు కోడి పెట్ట ఫోన్ ఎత్తట్లేదు అని చెప్పి ప్రకాష్ తన ఫ్రెండ్తో అంటూ ఉంటాడు. మరొకసారి కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఇక కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో అమెరికా కోడలు పిల్ల, నేను చెప్పేది నీకు అర్థమవుతుందా అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఏంటో చెప్పు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పిన ప్లేస్కి నువ్వు రావట్లేదు కదా, అందుకే నేనే ఫ్లైట్ ఎక్కి మరీ మీ ఊరికి వచ్చాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. మా ఊరికి నువ్వెందుకు వెళ్ళావురా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఉంటున్న ఇంట్లో పెళ్ళికి బంధువులు తక్కువయ్యారంట, ఇక్కడి నుంచి కొంతమంది బంధువులను తీసుకురావడం కోసం వచ్చాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఒరే ప్రకాష్, మొన్న నా చేతిలో తన్నులు తిన్నావు సరిపోలేదురా, నా చేతిలో చావాలనుకుంటున్నావు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నేను చావటం కాదు, కాసేపట్లో మీ నాన్న అక్కడ తీసుకొస్తాను, విహారీ పెళ్ళిని చూపిస్తాను, దాంతో మీ నాన్న గుండు పుట్టుకుమంటుంది అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఒరే ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మర్యాదగా నేను చెప్పిన ప్లేస్కి నువ్వు వచ్చావా, లేదంటే మీ నాన్నని తీసుకుని నేను అక్కడికి వస్తాను, ఆల్రెడీ మీ నాన్నకు కూడా ఫ్లైట్ టికెట్ బుక్ చేశాను అని చెప్పి ప్రకాష్ కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటే మదన్ వచ్చి ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అంత కోపంగా అని చెప్పి అడుగుతుంటాడు.
అదా నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు ఫ్రెండ్స్ కూడా ఉన్నారా అని చెప్పి మదన్ అడుగుతుంటాడు. ఏం ఉండకూడదా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీరియస్గా మాట్లాడుతున్నావు కదా, ఏదైనా ప్రాబ్లం ఏమో సాల్వ్ చేద్దామని అడుగుతున్నానని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఏం ప్రాబ్లం లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే are you sure అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. షూర్ అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్పడంతో సరే నేను అక్కడ పెళ్లి ప్రాసెస్ చూసుకుంటానని చెప్పి మదన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ ప్రకాష్ మా ఇంటికి వెళ్లకుండా ఏదో ఒకటి చేయాలని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ రాజీకి ఫోన్ చేద్దామని కనక మహాలక్ష్మి మనసులో అనుకుని వెంటనే రాజీకి ఫోన్ చేసి నువ్వు నన్ను ఎందుకు ఏంటి అని ప్రశ్నలు వేయకుండా మన ఊర్లో రాముల వారి గుడికి మా అమ్మ నాన్నలు తీసుకెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకే అని చెప్పి అని చెప్పి రాజీ అడుగుతుంటుంది. చెప్పాను కదా అర్జెంటుగా తీసుకెళ్ళు, మళ్ళీ నేను చెప్పే వరకు మా అమ్మ నాన్నని ఇంటికి రాకూడదని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరేనే అని చెప్పి రాజీ ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు అంబిక ఒక కానిస్టేబుల్కి ఫోన్ చేసి సుభాష్కి ఫోన్ ఇవ్వమంటుంది. ఇక కానిస్టేబుల్ సుభాష్ దగ్గరికి వెళ్ళి ఇదిగే నీకే ఫోన్, అర్జెంటుగా మాట్లాడు, ఎవరైనా చూస్తారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక సుభాష్ ఫోన్ తీసుకుని చెప్పు అంబిక అని చెప్పి అంటూ ఉంటాడు. ఎలా ఉన్నావు అని చెప్పి అంబిక అడుగుతుంటుంది. జైల్లో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అని చెప్పి సుభాష్ అంటాడు. నువ్వు ఏం వరి అవ్వకు, నిన్ను ఎలాగైనా నేనే బయటికి తీసుకొస్తాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఎలాగైనా కాదు, ఏమైనా చేసి నువ్వే నన్ను బయటికి తీసుకురావాలి అని చెప్పి సుభాష్ చెప్తాడు. ఏంటి సుభాష్ నా మీద నమ్మకం లేదా అని అంబిక అడుగుతూ ఉంటుంది. నమ్మక ద్రోహం చేసిన వాళ్ళని మరొకసారి ఎవరైనా నమ్ముతారా అని చెప్పి సుభాష్ అంటాడు. ప్లీజ్ సుభాష్ నేను చెప్పేది అర్థం చేసుకో అని అంబిక అంటూ ఉంటే అర్థం చేసుకున్నాను కాబట్టి నీకు బదులు జైల్లో ఉన్నాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ సుభాష్ ఆ సమయంలో ఏం చేయాలో అర్థం కాక అని అంబిక చెప్తూ ఉంటే అప్పుడు కనక మహాలక్ష్మి అలానే నిల్చుని అంబికను చూస్తూ ఉంటుంది. నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక కనక మహాలక్ష్మి అలానే చూసుకుంటూ అలా అంబిక ముందు నుంచి వెళ్తూ ఉంటే అంబిక కనక మహాలక్ష్మి జుట్టు పట్టుకుని లాగుతుంది. ఏంటి అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నావు అని చెప్పి అంబిక అడుగుతుంటుంది. ఎందుకు నిన్ను చూసి నవ్వుతున్నాను నీకు అర్థం కాలేదా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నవ్వుతున్న నవ్వు, నువ్వు చూస్తున్న చూపు, నువ్వు ఉన్న బాడీ లాంగ్వేజ్ నాకు అస్సలు నచ్చలేదు అని అంబిక కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది. మీరు చేసే పనులు కూడా ఎవరికీ నచ్చట్లేదు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అయినా సరే మీరు చేసే పనులు చేయకుండా ఆగట్లేదు కదా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే ఏంటి మాటకు మాట సమాధానం చెప్తున్నావు, ఎక్కువ మాట్లాడావంటే నీకు మర్యాద దక్కదు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. మీకు ఈ ఇంట్లో మర్యాద ఉందా? ఈ ఇంట్లో వాళ్ళంతా మీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారో మీరు విన్నారా? విహారీ బాబు గారు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో మీకు తెలుసా? మొన్న IT రైడ్స్లో దాదాపు మీరు దొరికిపోయేవాళ్ళు, కానీ మీ అదృష్టం బాగుండి మీ బదులు మీకు సొంతమైన వాళ్ళు కొంతమంది శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళవలసి వచ్చింది. ఎవరైనా సరే తన సొంత వాళ్ళను, రక్త సంబంధికులను సొంత మనుషుల్లా చూస్తారు. కానీ మీలాగా ఎవరు కూడా సొంత మనుషులకి వెన్నుపోటు పొడవాలని చూడరు. మీరు ఎప్పుడైనా ఇంట్లో వాళ్ళని సొంత మనుషుల్లా చూసారా అని కనక మహాలక్ష్మి అంబికను నిలదీస్తూ ఉంటుంది. నీకు అనవసరమైన విషయాలను అనవసరంగా దూరకు అని అంబిక చెప్తూ ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళు ఏదో ఒక రోజు ఏదో ఒక సమయంలో తప్పకుండా దొరుకుతారు. ఆ రోజు మీరు కాళ్ళ వెళ్ళ పడ్డా కూడా మిమ్మల్ని క్షమించే వాళ్ళు ఉండరు. జాగ్రత్త పడండి, ఆలోచించండి అని ఎవరికి ఎవరు చెప్పరు. ఆత్మవిశ్వాసంతో ఎవరికి వారే ఆలోచించుకుంటే బాగుంటుంది అని కనక మహాలక్ష్మి అంబికకు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చా IT rise తర్వాత నేను అందరికీ చులకనైపోయాను. త్వరలోనే నా పూర్వ వైభవాన్ని నేనంటే ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి రాజీకి ఫోన్ చేసి అమ్మ నాన్నలను గుడికి తీసుకెళ్ళావా అని చెప్పి అడుగుతుంటుంది. తీసుకెళ్ళానే అని చెప్పి రాజీ చెప్తూ ఉంటుంది. కానీ కనకం అని రాజీ అంటుంటే నీ అనుమానాలన్నీ తర్వాత తీరుస్తాను, మళ్ళీ కాల్ చేస్తాను, నేను చెప్పే వరకు అమ్మా నాన్నలను ఇంటికి తీసుకురావద్దని కనక మహాలక్ష్మి చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు పెళ్లి మండపంలో అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.